ఏటా మధుకర్ వారి యొక్క కుటుంబాన్ని పలకరించడం అనేది ఈరోజు ఈ సందర్భంగా మనకు చాలా బాధాకరంగా ఉన్నది. మధుకర్ అనేటటువంటి ఒక కార్యకర్తని కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకులు, ఈ నాయకులందరూ కూడా కలిసి అతను వేధించి పోలీసుల ద్వారా బెదిరించి నువ్వు బీజేపీలో తిరగొద్దు అని చెప్పేటటువంటి ఒక వాతావరణాన్ని నిర్మాణం చేసి ఆత్మహత్యకు ఈరోజు తోసి ఆ దోవలో వెళ్ళేటట్టు ప్రయత్నం చేసినటువంటి ఒక కాంగ్రెస్ నాయకులందరూ కూడా దోషులే. దీంట్లో ఎఫ్ఐఆర్లో కూడా ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళ పేరు రావడం జరిగింది. మరి ఇంతవరకు పోలీసులు వారు అరెస్ట్ చేయలేదు. కాంగ్రెస్ పార్టీతో, కాంగ్రెస్ నాయకులతో వాళ్ళకు ఉన్నటువంటి సత్సంబంధాలు అయితే ఏంది, వాళ్ళకు ఉన్నటువంటి ఒక రాజకీయంగా ఉన్న ఒత్తిడితో అయితే ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని ఈ యొక్క మంచిర్యాల జిల్లాలో కానీ చుట్టుపక్కల జిల్లాల్లో పోలీసులు వేధింపు చేస్తా ఉన్నారు. కొంతమంది నాయకులు ఇక్కడ అప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టినటువంటి సంఘటన కూడా మనం చూసాము. ఖబర్దార్ మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని ఈ రకమైనటువంటి వేధింపులు చేస్తే BJP ఊరుకోదు. ఈ రోజు ఒక మధుకర్ ఒక ఆత్మాహుతితోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈరోజు అప్రమత్తంగా ఉండాలి. కాంగ్రెస్ పార్టీకి భయపడేది లేదు, మనం ఎదిరించాల్సిన అవసరం ఉన్నది. నీ పోలీస్ అధికారులు డిమాండ్ చేస్తా ఉన్నాను, ఏ అధికారి అయితే పాత్ర ఉన్నదో సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను BJP తరఫు నుంచి. దయచేసి ఆత్మహత్యకు పాల్గొకుండా బతుకుదాం, పోరాడదాం, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని గద్దె దింపుతాం. BJP వారి కుటుంబాన్ని కూడా అండగా ఉంటుంది, అండగా ఉన్నది. మీ అన్ని రకాలుగా వారిని కాపాడుతామని చెప్పి తెలియజేస్తూ BJP కార్యకర్తలకు మరి ఏదైనా హాని చేస్తే BJP ఊరుకునేది లేదు.